నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఎండగండి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఎండగండి అనే క్షేత్రం ఉంటుంది. కొత్తూరు సెంటర్, అంగర, కే గంగవరం రోడ్డు మార్గంలో ఈ ఎండగండి గ్రామం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారు. ఈ ఆలయం మూల నక్షత్రం 1వ పాదానికి సంబంధించిన ఆలయం అన్నమాట. మూల నక్షత్రం 1వ పాదానికి సంబంధించిన జాతకులు అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా సరే, జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకునే నామనక్షత్రమైనా సరే ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మూల నక్షత్రం 1వ పాదం ధనుస్సు రాశికి సంబంధించిన పాదం కాబట్టి ధనుస్సు రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నెలపర్తిపాడు క్షేత్రంలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సమస్త గ్రహశాంతి జరిగి సమస్త శుభాలు జరుగుతాయని చెప్పబడి ఉందండి. అన్ని రాశులకి కూడా ప్రత్యేకంగా శివాలయాలు ఉన్నాయండి. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ధనుసు రాశి ఆలయం కూడా మన ఛానల్ అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి. ఈ క్షేత్రంలో ఉన్న రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. తర్వాత మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఈ అన్ని ఆలయాలు కూడా చాలా పురాతనమైనవండి. ఎప్పుడో శ్రీనాథ మహాకవి రచించిన bhhemakhandamలో ఈ ఆలయాల గురించి చెప్పారంటే ఎంత పురాతనమైనవో మీకే అర్థమవుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా ఈ ఆలయంలో ఉంటారు. అంతరాలయంలో గణపతి దర్శనమిస్తారు. ఇక్కడున్న స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు జ్యేష్ఠ బహుళ ఏకాదశి నుంచి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. moola nakshatram 1వ పాదానికి సంబంధించిన జాతకులు ఇక్కడ ఆలయంలో అర్చనలు, అభిషేకాలు చేస్తే విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తూ ఉంటారండి. అలాగే నెలలో వచ్చే moola nakshatram రోజున కూడా ఇక్కడ స్వామివారికి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశిష్టంగా భావిస్తూ ఉంటారు. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ ఆలయాలన్నింటినీ కలిపి భీమసభ అంటారు. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో నేను ఈ వీడియో చివరిన ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఈ భీమసభ అంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుందనమాట. అలాగే ద్రాక్షారామం వెళ్ళినప్పుడు కూడా ఈ భీమసభ యొక్క నమూనా శివలింగాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడున్న స్వామివారి శివలింగం ఎంతో విశిష్టమైన బ్రహ్మసూత్ర శివలింగం అన్నమాట. ఈ ఆలయానికి ఈ ప్రత్యేకత కూడా ఉంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే మండపేట నుంచి అంగర్కి ఆటోలు ఉంటాయి. అంగర్ నుంచి మళ్ళీ ఎండగంటికి ఆటోలు ఉంటాయి.
కాకినాడ నుంచి కోరుమిల్లి గ్రామానికి వయా గొల్లపాలెం, draksharamam, కే గంగవరం ఈ ఎండగండి మీదుగా బస్సులు ఉంటాయన్నమాట. ఈ రూట్ ఫాలో అయ్యి మీరు ఈ ఆలయానికి చేరుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇవి చాలామందికి తెలియని అతి ప్రాచీనమైన ఆలయాలండి. వీటిని ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంతమందికి ఇన్ఫర్మేషన్ తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి షేర్ చేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.